పిఆర్పి పెట్టినప్పుడు అప్పుడు ఆయన ఆ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో వైసీపీలో ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. అయితే ఆయన కొద్ది రోజుల క్రితం రాజీనామా చేశారు వైసీపీకి. తర్వాత ఆయన జనసేనలో చేరతారా టీడీపీలో చేరతారా అనే ప్రచారం జరుగుతుంది. కానీ ఆయన ఇంకా ఎందులోనూ చేరలేదు. ఇప్పుడు తాజాగా అవంతి శ్రీనివాసు దాదాపుగా టీడీపీలో చేరడానికి అన్ని ఏర్పాట్లు రెడీ చేసుకున్నారు అనేది. కానీ తెలుగుదేశంలో ఉన్న కీలక నేతలు, ఆయన నియోజకవర్గానికి సంబంధించి కీలక నాయకులు ఆయన్ని టీడీపీలోకి రాకుండా అడ్డుపడుతున్నారు అనేది వాస్తవానికి ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వైసీపీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీద ఆయన చేసిన విమర్శలు కానీ, జనసేన మీద ఆయన చేసిన విమర్శలు కానీ, ఆ తర్వాత ఆయన మీద పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలు, బంతి, పూబంతి, చామంతి, అవంతి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ అంటే అవంతి శ్రీనివాస్ని పూర్తిగా టీడీపీ జనసేన అయితే